హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అదిరిపోయే మూడు గుడ్ న్యూస్లు అయితే వచ్చాయండి సో మరొక షాకింగ్ న్యూస్ కూడా వచ్చింది సో ఒక షాకింగ్ న్యూస్ అయితే మూడు గుడ్ న్యూస్లు అనమాట సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం ఆ ఒక్క షాకింగ్ న్యూస్ ఏంటి అలాగే మూడు గుడ్ న్యూస్లు ఏంటి కంప్లీట్గా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను దయచేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రేషన్ కార్డు సంబంధిత ఎవరైనా సరే చిన్న చిన్న ప్రాబ్లమ్స్లో కనుకుంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా ఆన్ టైంలో మన ఛానల్ ద్వారా వాళ్ళు కూడా పొందుకుంటారు ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే ప్రకటించిందండి సో ఇక మూడు శుభవార్తల్లో మొట్టమొదటిది చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందండి సో కొత్త రేషన్ కార్డులు అనేవి కూడా మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు సో ఎలా ఇస్తారు అనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసుకుంటే ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గత ప్రభుత్వంలో రేషన్ కార్డుల విషయానికి వస్తే మనకు ఒక్క రోజులో కూడా రేషన్ కార్డు అయితే ఇచ్చి రికార్డులు అయితే సృష్టించారనమాట అలాగే రెండు గంటల్లో కూడా మనకు రేషన్ కార్డు అయితే ఇచ్చి దాన్ని అయితే మనకు రేషన్ కార్డు ఇవ్వడం అనేది చాలా ఈజీ అయితే చేశారనమాట కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మనకు ఒక కొత్త విధానంలో అయితే మనకు స్టార్ట్ చేయబోతున్నారండి సో ఎలా ఇస్తారంటే సో గతంలో మాదిరిగా మనకు కొన్ని రూల్స్ అయితే సేమ్ టు సేమ్ గతంలో ఉన్నటువంటి రూల్స్ని అమలు చేస్తారు సో వాటితో పాటుగా మరకు మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తారన్నమాట అంటే కొన్ని అప్డేటెడ్ రూల్స్ అయితే ఇస్తారు సో వాటిలో మనకు ముఖ్యంగా చూసుకుంటే సో ఎవరైతే కొత్తగా మ్యారేజ్ చేసుకుంటారో సో అటువంటి వారికి రేషన్ కార్డులు అయితే మనకు పంపిణీ అయితే చేస్తారన్నమాట సో కొత్తగా పెళ్ళైన వారు వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ని చూపించాల్సి ఉంటుంది సో బ్రదర్ మేము ఇంటి దగ్గర పెళ్లి చేసుకున్నాము సో ఒక పంతులను పెట్టుకొని పెళ్లి చేసుకున్నామండి సో మాకు మ్యారేజ్ సర్టిఫికేట్ రాదు కదా అని అని మీరు అడగచ్చు సో ఎట్లాంటి వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ వెడ్డింగ్ కార్డు ఉంటుంది కదా సో కార్డు ఆ కార్డు తీసుకోండి కార్డు తీసుకొని మీ యొక్క మ్యారేజ్ ఫోటో తీసుకోండి సో ఆ యొక్క రెండు ఫొటోస్ తీసుకొని మీరు కనుక మీ పెళ్ళిని రిజిస్టర్ కనుక చేయించుకుంటే మీకు ఆటోమేటిక్గా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే వస్తుంది సో కొంతమంది ఏం చేస్తారంటే మనకు రిజిస్టర్ మ్యారేజ్ అయితే చేసుకుంటారు కదా సో అట్లాగనమాట మనకు రిజిస్టర్ అయితే అవుతుంది సో రిజిస్టర్ అయిన తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు సో కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే పెట్టారండి సో దీనికి మనకు కొంతమందికి వెసులుబాటు కల్పించే అవకాశం అయితే ఉంటుంది సో మనకు వెడ్డింగ్ కార్డు అలాగే ఫోటో పెట్టినా సరే వాళ్ళకి వెసులుబాటు ఇచ్చి కొత్త కార్డులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క అప్లికేషన్ సో బాగా గుర్తుపెట్టుకోండి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ అనేది మనకు ఈ సెప్టెంబర్ మాసంలో రెండో వారం లేదా మూడో వారంలో సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవడానికి అయితే మనకు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనం అప్లై చేసుకుంటే వచ్చే నెల మనకు ఒకటో తారీఖు అంతా కూడా మొదటి వారానికి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేసింది ఇంకెందుకు కాలుష్యం మీరు కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే మీరైతే అప్లై చేసుకోండి అలాగే గతంలో ఒక ఇద్దరు కొడుకులు ఉంటేనే మనకు కొత్త రేషన్ కార్డు అనేది వేరే వాళ్ళకు వచ్చేది కానీ ఇప్పుడు ఒక పర్సన్కి కూడా మనకు రేషన్ కార్డు ఇవ్వచ్చు అనే అప్డేట్స్ అయితే మనకు కొత్త రూల్స్ ప్రకారం అయితే అన్నమాట గతంలో మనకు సింగిల్ పర్సన్కి రేషన్ కార్డు అయితే లేదండి కానీ ఇప్పుడు సింగిల్ పర్సన్ కూడా రేషన్ కార్డ్ని మనకైతే ఇవ్వబోతున్నారు ఇక రెండో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెలలో కూడా ఈ యొక్క ఏవైనా సరే పండుగలు వచ్చినప్పుడు ఆ పండుగలకు చంద్రన్న కానుకలను పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది ఈ నేపథ్యంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలోనే వినాయక చవితి ఒక సందర్భంగా మనకు కొన్ని రకాల సరుకులను అయితే రేషన్ షాపుల్లో ఉచితంగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి సో ఈ యొక్క ఉచితంగా ఎన్ని సరుకులు పంపిణీ చేస్తారంటే ఈసారి మనకి సెప్టెంబర్ మాసంలో రేషన్ సరుకులు వచ్చేసి మనకు బియ్యంతో పాటు మనకు ఈ యొక్క కందిపప్పు పంచదార బెల్లం నూనె మనకు వచ్చేసి డాల్డా ప్యాకెట్ ఒకటి వచ్చేసి ఉంటుంది అనమాట సో అలాగే మనకు వీటితో పాటు పచ్చిశనగపప్పు సో ఇలాగ మనకు మొత్తంగా ఐదు రకాల సరుకుల్ని మనకైతే పంపిణీ చేస్తారండి సో ఇవి ఫ్రీగానే ఇస్తారు మనం డబ్బులు అయితే వీటికి చెల్లించాల్సినటువంటి పని లేదు సో మనకు చంద్రన్న కానుకలు వినాయక్ చితి పండుగ సందర్భంగా మనకైతే పంపిణీ చేస్తారు అలాగే ఏ ఏ పండుగ వస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కానుకలు అయితే ఇస్తారనమాట సో క్రిస్మస్ క్రిస్టియన్ సంబంధించి ఇస్తారు అలాగే ముస్లిం సంబంధించి మనకు రంజాన్ కానీ అలాగొచ్చినప్పుడు వాళ్ళకి కూడా అయితే ఈ యొక్క చంద్రన్న కానుకూలైతే పంపిణీ చేస్తారు అయితే ఈ నెలలో వచ్చేసి మనకు అదనంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా సరుకులు ఇస్తారు ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఈ నెలలో రేషన్ బియ్యంతో పాటుగా మనకు కొన్ని రకాల సరుకులను కూడా తెస్తారనమాట అయితే దీంతో పాటు మనకు రేషన్ కార్డుకు సంబంధించి వచ్చినటువంటి షాకింగ్ న్యూస్ కూడా అయితే నేను ఇప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వచ్చింది సో దాన్ని మొత్తం నేను మీకు క్లారిటీగా చదివి వినిపిస్తాను చూడండి సో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే సో ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది సెప్టెంబర్ నెల నుంచి బియ్యంతో పాటుగా చక్కెర పంపిణీకి సిద్ధమవుతుంది ఈ మేరకు పంపిణీకి చర్యలు కూడా చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందుగా కీలకమైన పౌర సరఫరాల శాఖ ప్రక్షాళనపై ఫోకస్ పెట్టింది రేషన్తో పాటుగా సరుకుల సరఫరాలలో అనేక అవకతవకలు జరిగినట్లు గుర్తించింది రెండు నెలలుగా ఈ పరిస్థితుల్ని చక్కదిద్దేందుకు కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిస్థితుల్ని చక్కదిద్దేందుకు ప్రభుత్వం చక్కెర పంపిణీని కూడా గతంలో మనకు నిలిపివేసింది ఇక ఏపీ ప్రభుత్వం సెప్టెంబర్ నుంచి కొత్త ప్యాకింగుల్లో పంచదారను పంపిణీకు రంగం సిద్ధం చేసింది గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం రేషన్పై నిత్యావసరాలను తగ్గిస్తూ చివరకు బియ్యానికే పరిమితం చేసిందని అలాగే కందిపప్పును కూడా ఏడాది క్రితమే నిలిపివేసిందని విమర్శలు కూడా ఉన్నాయి మూడు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నవారికి సరుకులను అలాగే సరఫరాపై జిల్లాల వారీగా లబ్దిదారులు డీలర్లు ఎండియు వాహనదారులతో కూడా సర్వే చేపట్టింది అయితే కార్డుల్లో ఒక్కొక్కరికి ఐదు కిలోల వంతున ఉచితంగా బియ్యం పంపిణీ డబ్బులకు అరకిలో చక్కెర ఇస్తారన్నమాట అలాగే మనకు వచ్చే నెల నుంచి కొత్త ప్యాకింగ్తో పాటు నిల్వ ఉన్న పాత ప్యాకింగ్లోని చక్కెరను కూడా పంపిణీ అయితే చేస్తారన్నమాట అంటే మనకు ఇది బాగా గుర్తుపెట్టుకోండి మనకు పాత అంటే మనకు ప్యాకింగ్ చేస్తుంటుంది ఆల్రెడీ సో ఆ యొక్క చక్కెరని కొడితే మనకు పంపిణీ చేస్తారు కొత్త ప్యాకింగ్తో కూడా మనకు చక్కెర అయితే వస్తుందనమాట మరోవైపు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు జారీ పైన కూడా ఫోకస్ అయితే పెట్టింది కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా వీటిని జారీ చేసే విధానాన్ని తీసుకురావాలని భావిస్తున్నారు అలాగే మిగిలిన కార్డులకు కూడా జారీ సిద్ధమవుతుంది ఈ మేరకు కసరత్తులు చేస్తుంది మరోవైపు రాష్ట్రంలో రేషన్ పంపిణీ సజావుగా సాగేందుకు వీరుగా షాపుల సంఖ్య కూడా పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు షాపుల కదనంగా మరో నాలుగు వేల షాపుల్ని మనకు ఏర్పాటు చేయబోతున్నారు రాష్ట్రంలో ప్రస్తుతం అమల్లో ఉన్న ఎండియు వాహనాల విషయంలో కూడా ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోవాలని భావిస్తుంది ఈ మేరకు షాపుల్ని బలోపేతం చేసేలాగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది ఎక్కువ మంది రేషన్ కార్డుదారులు ఉన్న ప్రాంతాలలో రేషన్ షాపులు పెంచాలని రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి అయితే సగటున ఒక్కొక్క షాపు పరిధిలో ఐదు వందల కార్డులు వస్తాయి కొన్ని చోట్ల మాత్రం ఒక్కో షాపు పరిధిలో వెయ్యి నుంచి పన్నెండు వందల కార్డులు కూడా ఉన్నాయి ఇలా ఎక్కువ కార్డులు ఉన్న చోట అదనంగా షాపులు ఏర్పాట్లు చేయనున్నారు పట్టణ ప్రాంతాలలో అయితే ఒక్కో షాపుకు ఏడు వందలు గ్రామీణ ప్రాంతాలలో అయితే ఏడు వందల యాభై కార్డులు మించకుండా ప్లాన్ చేస్తున్నారు ఈ లెక్కను బట్టి చూస్తే అదనంగా నాలుగు వేల రేషన్ షాపులను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని అంచనా వేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సో ఈ విధంగా అండి మొత్తంగా మనకు ఎండియు వాహనాలను అయితే రద్దు చేసానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారంపురంలో చుట్టబోతుంది సో ఈ మంత్ నుంచి మనకు రేషన్ షాపులకు వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి అయితే చెప్తున్నారు కానీ అధికారిక ప్రకటన అయితే మాత్రం ఇంకా రాలేదు కానీ ఎండియు వాహనాల వల్ల అధికార దుర్వినియోగం అంటే నగదు దుర్వినియోగం అవుతుందని ప్రజాధానం వేస్ట్ అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించి ఈ యొక్క ఎండియు వాహనాలను పక్కన పెట్టి మనకు నాలుగు వేల రేషన్ షాపులు అయితే మనకు మరో కొత్తగా నాలుగు వేల రేషన్ షాపులు అయితే పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకు సో ఈ విధంగా అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ మొత్తంగా ఒక షాకింగ్ న్యూస్ అయితే అనమాట సో ఏం లేదండి చాలామంది ఉద్యోగస్తులందరూ కూడా అంటే జాబ్ హోల్డర్స్ కానీ ఉదయాన్నే పన్ను వాళ్ళు కానీ సో ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే ఇంటింటికి రేషన్కి అయితే అలవాటు పడున్నారనమాట సో షాపు దగ్గరికి వెళ్ళి క్యూలో నిల్చొని గంటల గంటల సేపు వెయిట్ చేసి రేషన్ షాపు దగ్గరికి వెళ్ళి టైం అంతా వేస్ట్ చేసుకోకుండా వెహికల్ ఇంటికి వస్తుంది ఎవరో ఒకరింటి దగ్గర నుండి సింపుల్గా రేషన్ తీసుకొని ఇంట్లో పెట్టేస్తారు సో కార్డుకి ఎటువంటి ప్రాబ్లం కాకుండా ఉంటుంది కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మీరు గనక ఆరు నెలల పాటు రేషన్ సరుకులు తీసుకోకపోతే మీ కార్డును క్యాన్సిల్ చేస్తుంది సో ఇది కొత్త వాళ్ళు అయితే ప్రవేశపెట్టారండి ఆరు నెలల పాటు రేషన్ తీసుకోకపోతే మీ కార్డు క్యాన్సిల్ అయిపోతుంది ఈ నేపథ్యంలో మంది అయితే ఆందోళన చెందుతున్నారు సార్ మాకు జాబ్కి వెళ్తుంటాం మేము లీవ్ పెట్టుకొని మేమైతే కంపల్సరీ షాప్ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళేసి బయ్యం తీసుకోవాలంటే కష్టం అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక వెయ్యి మంది ఉన్నారనుకోండి సో మనకు ఒకటో తారీఖు నుంచి ఒక నాలుగు రోజుల పాటు ఐదు రోజుల పాటు రేషన్ షాపుల్లో రేషన్ అయితే ఇస్తారు ఆ యొక్క రేషన్ షాప్ కాడికి మనం ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఒకవేళ క్యూ ఉంది అనుకోండి మనం ఎనిమిది తొమ్మిది కంత ఆఫీస్కి వెళ్ళాలి లేదంటే డ్యూటీకి వెళ్ళాలి సో అట్లాంటప్పుడు మనకు టైం అనేది మనం కరెక్ట్గా సెట్ చేసుకోలేం అదే ఇంట్లో ఒక పెద్ద అమ్మ లేదంటే ఏదన్నా మన ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఒక వ్యక్తి ఉంటే వీళ్ళందరికీ కూడా చాలా విసులుబాటు అయితే ఉంటుందన్నమాట సో వెహికల్ మనం వీధికి వచ్చినప్పుడు వాళ్ళ సైర్ వేస్తారు సింపుల్గా కార్డు తీసుకుంటాం బయటికి సంచి తీసుకుని వెళ్తాం బియ్యం ఇస్తారు తీసుకొని వచ్చి ఇంట్లో వేసేస్తాం సో ఇట్లాగైతే ఉండేది కానీ ఇప్పుడు ఈ యొక్క ఎండియు వాహనాలను రద్దు చేయడం మనకు మొట్టమొదటిగా ఎట్లా చేశారంటే మనకు గిరిజన ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఎక్కువ మంది అభ్యంతరాలు చెప్తున్నారు మేము ఇంటి దగ్గరే ఉండి రేషన్ బండి వచ్చేటప్పటికి రేషన్ తీసుకోలేకపోతున్నాము సో మేము పనులకు వెళ్ళాలి అట్లాంటప్పుడు మాకు బండి ఏ టైంలో వస్తుందో మాకు తెలియడం లేదు సో కాబట్టి దయచేసి నాలుగైదు ఊర్లకు తిరగాల్సి ఉంటుంది కదా కొన్ని ప్రాంతాలలో రేషన్ వెహికల్ బండ్లు కాబట్టి మాకు వదని చెప్పేసి చాలామంది చెప్పారని చెప్పి ఫస్ట్ ఎస్టీ కాలనీస్లో తొలగించారండి తర్వాత ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇంటింటికి రేషన్ పంపిణీలు అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు సో మీ ఏరియాలో మీకు రేషన్ షాప్ ద్వారా రేషన్ ఇస్తే మీకు బాగుంటుందా లేదా మీకు ఎండియూ వాహనాలు మీ యొక్క వీధిలోకి రేషన్ వెహికల్ వచ్చి మీరు రేషన్ తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుందా సో ఏది కన్వీనెంట్గా ఉంటుంది అనేది వీడియో కింద అయితే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి సో నేను కూడా తెలుసుకుంటాను అలాగే మనకు మొత్తం మీద రేషన్ కార్డులకు సంబంధించి ఫరదర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి పాస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్